హాయ్ అండి. ఇన్స్టెంట్గా చేసుకునే ఎదిగే పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా తప్పనిసరిగా తినాల్సిన రాగి కొబ్బరిపాల హాల్వా. దీన్ని చేసుకోవడం చాలా సింపుల్. దీన్ని ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు, రాగి పొడి వేసుకోవాలి. ఇది నేను స్ప్రౌటెడ్ రాగి పొడి వాడుతున్నాను. ఆరోగ్య న్యూట్రిమిక్స్ నుంచి తీసుకున్నాను. లేదంటే నార్మల్ రాగి పిండి అయినా వాడుకోవచ్చు. తొందరగా అయిపోవడానికి రాగి పిండి వాడుతున్నాను. లేదంటే రాగులను రాత్రి నానబెట్టి కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం నీళ్ళు, యాలకులు వేసి కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టుకుంటే ఆ పాలు మనకి వస్తాయి. దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. నేను డైరెక్ట్ కడాయిలోకే ఈ పాలని ఫిల్టర్ చేసుకున్నాను. దీంట్లో ఒక కప్పు బెల్లం బెల్లం వేసి కలిపిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకొని గరిటెతో కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకోవాలి. తయారు చేయడానికి ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది. రెండు స్పూన్ల వరకు నెయ్యి పడుతుంది. ఇది ఎప్పటికప్పుడు చేసుకుని తినడమే, లేదంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే అంత హెల్తీ కాదు కాబట్టి మీరు అప్పటికప్పుడు తినేయచ్చు. తర్వాత ఇది దగ్గర పడాక ప్లేట్కి నెయ్యి రాసి ఇలా పెట్టుకొని మనం ముక్కల్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే బౌల్లో పెట్టైనా సరే తినొచ్చు. చాలా బాగుంటుంది.